ప్రధాని మోదీ వల్ల భారత్ అభివృద్ధి చెందుతుందని kamareddy MLA Venkataramana reddy అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో bjp విజయ సంకల్ప యాత్రలో వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఘన స్వాగతం పలికారు. ఇక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నుంచి చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. తెలంగాణలో రద్దైన నోటు లాంటిది బీఆర్ఎస్ పార్టీ అని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి అభివృద్ధిపై శ్రద్ధ లేదని, కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి bjp అభ్యర్థిని గెలిపించుకోవాలని కోరారు.
నరేంద్ర మోడీ గారి పాలన వేరు, ఏదైతే మాట్లాడతాడో ఆ మాట మీద నిలబడే వ్యక్తి ఆయన. ఇక పోతే రద్దయిన నోటు లాంటిది ఏ పార్టీ? రద్దయిన నోటు లాంటిది బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీ పాత ముఖ్యమంత్రి కట్టిన కాళేశ్వరం పలిగిపోయిందని, జక్కిపోయిందని, కుంగిపోయిందని ఇప్పుడున్న కొత్త ముఖ్యమంత్రి పోయి పది పది సార్లు చూపెడుతున్నాడు. అంగట్లో బర్రెను చూసి వచ్చినట్టున్నది. బర్రెను చూసి పొదుగును చూసి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అని అడగచ్చు, కానీ ఈయన అంగట్లో తీసుకుపోయి పోతును చూపెట్టి పది లీటర్లు ఇస్తుందని చెప్తున్నాడు మన రేవంత్ రెడ్డి గారు. నరేంద్ర మోడీ గారి పాలన వేరు, ఏదైతే